రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలో కాంగ్రెస్ పార్టీ ప్రచారం దూసుకుపోతుంది. మున్సిపాలిటీ పరిధిలోని పదవ వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న యెనిశెట్టి శ్రీవాణి అశోక్ గుప్తా ప్రచారం దూసుకుపోతుంది. ఇంటింటికి వెళ్తూ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ద్వారానే అభివృద్ధి సాధ్యమవుతుందని ఓటర్లకు విజ్ఞప్తి చేస్తున్నారు. గత పది సంవత్సరాలు రామాయంపేట మున్సిపాలిటీ అభివృద్ధికి నోచుకోలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన రెండు సంవత్సరాల్లోనే కోట్లాది రూపాయలు వెచ్చించి అభివృద్ధి జరుగుతుందంటూ ఓటర్లకు వివరిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఇంటింటి ప్రచారంలో శ్రీవాణి అశోక్ గుప్తా దూసుకుపోతున్నారు. ప్రతి ఇంటికి వెళ్లి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. తమను గెలిపిస్తే ఆడపిల్ల పుడితే పదకొండు వేల రూపాయల ఫిక్స్డ్ డిపాజిట్ పథకాన్ని అమలు చేస్తామని హామీ ఇస్తున్నారు. అంతేకాకుండా ప్రతి వీధిలో స్ట్రీట్ లైట్స్, డ్రైనేజ్, సీసీ రోడ్ల నిర్మాణానికి చర్యలు చేపడతామని, ఎమ్మెల్యే రోహిత్ రావు సహకారంతో మున్సిపాలిటీని అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామని హామీ ఇస్తున్నారు.
జై కాంగ్రెస్. మన డాక్టర్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ గారి ఆధ్వర్యంలో మున్సిపల్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. నేను టెన్త్ వార్డు నుంచి పార్టిసిపేట్ చేస్తున్నాను. రోహిత్ రావు గారి నాయకత్వంలో రామాయంపేట మున్సిపాలిటీని ఇంకా అభివృద్ధి దశలో ముందుకు తీసుకెళ్దామని ఆశిస్తున్నాము. మీ అందరి సహకారంతో మన టెన్త్ వార్డుని ఇంకా అభివృద్ధి చేసుకుందాం. గవర్నమెంట్ పథకాలన్నీ అందరికీ అందేలా చూసుకుందాం.
రామాయంపేట మున్సిపాలిటీ పదవ వార్డు యెనిశెట్టి శ్రీవాణి అశోక్ గారికి ఓసీ జనరల్ మహిళ కేటాయించడం జరిగింది. డాక్టర్ మైనంపల్లి రోహిత్ ఆదేశాల మేరకు మాకు టికెట్ ఇవ్వడం జరిగింది. అలాగే మాకు చింతలయ్య నరస మన సిద్ధన్న, లింగమన్న వీళ్ళందరూ మాకు సహకరిస్తున్నారు. మొత్తం మా కోఆర్డినేషన్ మొత్తం సపోర్ట్ చేసి మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మేము రోహిత్ సార్ ఇచ్చిన టికెట్ను మేము తూచా తప్పకుండా పాటించి అత్యధిక మెజార్టీ తీసుకొచ్చి సార్కు గిఫ్ట్ ఇవ్వాలని మేము కంకణం కట్టుకున్నాం. జై కాంగ్రెస్, జై.
హలో రేఖ,
మాకు మా వార్డు మెంబర్లకు, మా వార్డు ఇచ్చిన కౌన్సిలర్కు కేటాయించినందుకు మా పదో వార్డు సభ్యులకు మేము ఆడపిల్ల పుడితే పదకొండు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
ఇక్కడ మన భిక్షపతన్న డ్యూటీ కాంగ్రెస్ సాయికృప కాలేజ్.
తర్వాత ఏదైనా అనివార్య కారణాలు జరిగితే వాళ్ళకి ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మన ఇంకా వేరే ఇంకా ముందు ముందు పథకాలు తీసుకుపోయి చాలా అభివృద్ధి చేయాలనుకుంటున్నాము. అలాగే గవర్నమెంట్ నుంచి వచ్చిన ప్రతి పథకంలో ఒక పది లక్షల రూపాయలు మనకు కాంట్రాక్ట్లో వస్తే దానికి ఒక లక్ష రూపాయలు యాడ్ చేసి పదకొండు లక్షల రూపాయల వర్క్ చేయగలుగుతామని మేము ఆశిస్తున్నాము. అలాగే మా తండ్రి తండ్రి పేరు మీద కానీ మా తాతయ్య పేరు మీద కానీ ఇంకా చేయాలని మేము కోరుకుంటున్నాము.
మేనిఫెస్టో అయినటువంటి పదకొండు వేల రూపాయలు ఆడపిల్ల పుడితే ఎవరైతే చనిపోతారో వారికి కూడా ఐదు వేల రూపాయలు వాళ్ళ సొంతగా ఇస్తామని చెప్పడం జరుగుతుంది. అశోక్ గారు వారికి సహకరించి ప్రతి ఒక్కరు కూడా అన్ని విలేజ్, అన్ని గ్రామ, అన్ని వార్డులలో కూడా తిరిగి మేము అన్ని ఇళ్ళకి వెళ్తున్నాము. అన్లల్లో కూడా అందరి ఇళ్లలో కూడా మంచి స్పందన ఉన్నది. అశోక్ గారు మాకు ఎన్నంటి ఉంటారు. అలాగే ఇంతకు మొదలు కూడా యాదగిరి గారు మాకు అనేక సేవలు చేసిండ్రు, వాటర్ ట్యాంకులు పెట్టిండ్రు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అలాగే మైనంపల్లి హనుమంతరావు గారు కూడా రామాయంపేటను ప్రత్యేక దృష్టి తీసుకొని ఏదైతే కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేయాలని చెప్పేసి పన్నెండు వార్డులో పన్నెండు వార్డులలో కూడా పది వార్డులు గెలిచి మన కాంగ్రెస్ పార్టీ మా మున్సిపాలిటీ చైర్మన్గా చేసుకోవడం జరుగుతుందని చెప్పేసి ఘంటాపదంగా చెప్పడం జరుగుతుంది. ఒకటో వాళ్ళనైతే మీరు అన్ని వాళ్ళల్లో కూడా అన్ని పార్టీ ఉంటుంది. ఆ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేంది, ఇందిరమ్మ ఇండ్లకు ఐదు లక్షల రూపాయలు అయితేంది, రెండు వందల యూనిట్ల కరెంట్ అయితేనేంది, ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ అన్ని కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మహిళలందరూ కలిసి మహిళలకు కూడా మహిళలకు వడ్డీ లేని రుణాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆదరించి రామాయంపేట మున్సిపాలిటీలో అలాగే మెదక్ మున్సిపాలిటీలో కూడా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయాలని చెప్పేసి.
మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా మరి గౌరవ ఎమ్మెల్యే గారు అయినటువంటి డాక్టర్ మైనంపల్లి రోహిత్ గారు పదవార్డు ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. దీనిలో యెనిశెట్టి వాణి మరియు అశోక్ గారి యొక్క పదవ వార్డులో మేము మూడు రోజుల నుంచి ప్రచారం చేయడం జరుగుతుంది. మరి దీనిలో భాగంగా ప్రజలు మరి మంచి స్పందన ఉన్నది. ఎందుకోసం అంటే గతంలో మరి అభివృద్ధికి దూరంగా ఉన్న దాన్ని మరి గౌరవ ఎమ్మెల్యే గారు చేస్తున్నటువంటి అభివృద్ధికి మరి ప్రజలు మరి పట్టగడుతారు, మరి ప్రజలు కూడా బ్రహ్మరథం పడతారు. ఎందుకోసం అంటే గత గత పది సంవత్సరాల నుండి ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదు కాబట్టి ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారు డాక్టర్ మైనంపల్లి రోహిత్ గారు అభివృద్ధి పథంలో మరి అతి తక్కువ సమయంలోనే ఇలా రామపేట మన మున్సిపాలిటీకి ముప్పై ఐదు కోట్ల నిధులు తేవడం జరిగింది. దానిలో భాగంగా కొంత వేరే జరగడం జరిగింది. కానీ ఇప్పుడు వచ్చే దాంట్లో ప్రతి ఒక్క వార్డుకు సమపాలంగా ఆ యొక్క నిధులను ఖర్చు చేసి మరి యొక్క వార్డును మరి అభివృద్ధి పథంలో ముందుకు తీసుకోవడమే లక్ష్యంగా పనిచేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా పదే వాళ్ళు ఉన్నటువంటి యెనిశెట్టి వాణి గారిని భారీ మీద గెలిపించి మరి మీ యొక్క వారి యొక్క సేవలు నిరంతరము మీకు అందుబాటులో ఉంటూ ఏదైనా కూడా కష్టం వచ్చినా కూడా ప్రతిదానికి వాళ్ళు నిలబడతారు. కాబట్టి మీ యొక్క అమూల్యమైన ఓటును మరి చేయి గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుతున్నాం.